Hello viewers, welcome back to my YouTube channel Sailajakrishnamoorthy. ఈరోజు వీడియోలో నేను మీకు మంచి మంచి ఫ్లవర్స్ చూపించబోతున్నాను అండ్ ఒక మంచి గార్డెన్ చూపించబోతున్నాను. హలో నేచర్ లవర్స్, ఈ వీడియో మీకోసమేనండి. మరి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి let's start.
ఇప్పుడు మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి అసలు. మేబీ మనం అన్నీ మన ఇంటి దగ్గర నాటుకోలేకపోవచ్చు కదండి, సో ఇలా అందుకనే మీకోసం వీడియో చేసి చూపిస్తున్నానండి. డేరా పువ్వులని అంటాను కదండి, వాటిలో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇంతకుముందు ఒకటి చూపించాను కదండి, అది ఎల్లో కలర్, ఇది రెడ్ కలర్. చాలా బాగున్నాయి కదండి ఫ్లవర్స్. ఈ ఫ్లవర్ చూడండి, లుక్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు ఈ ఫ్లవర్ లుక్. Wow super. ఇక్కడ చూసారండి తామర పువ్వులు చాలా బాగున్నాయండి, లుక్ అయితే ఆసమ్. దగ్గరకు వెళ్ళి వీడియో తీయాలనుకున్నా కానీ చూడండి ఇలాగా ఇది ఇది మధ్యలో అడ్డం ఉందండి, దాన్ని ఎక్కి వెళ్ళాలి. మేబీ అది ఎక్కితే తిడతారని నేను వెళ్ళలేదు.
సో మును ముందు మనం ఫ్లవర్స్ చూసాం కదండి, అవన్నీ మా బాబు స్కూల్కి వెళ్ళే ఎంట్రన్స్లో ఉన్న గార్డెన్. ఇదైతే క్లాస్ రూమ్స్కి మధ్యలో వరండా లాగా వాళ్ళు ప్రిపేర్ చేసి మధ్యలో గార్డెన్ లాగా చేశారండి. ఇక్కడ కూడా ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. Different different colours of flowers మనం చూడొచ్చండి. నాకైతే ఈ ప్లాంట్స్ నేమ్స్ అయితే నాకు తెలియదండి. ఇన్ కేస్ మీకు తెలియ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ప్లీజ్. చూసారా అసలు పింకిష్ కలర్లో ఎంత కలర్ఫుల్గా ఉందో. మరి మీరు ఇలాగే వీడియో ఎండ్ వరకు చూడండి. Different different colours of flowers వస్తూనే ఉంటాయి. చూస్తున్న కొద్దీ ఆ గార్డెన్లో ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి.
బాబు పెద్ద పిలుచుకొని రా, వాడు బిల్లు అయితే తరిమేస్తాడు. చిన్నోడు వద్దులే. పెద్దోడు పెడతా.
మీకు మరికొన్ని rose flowers and different different flowers కూడా చూపిస్తానండి. సో ఎండ్ వరకు చూసేయండి. చూసారా అండి, వీరు స్మాల్ స్మాల్ ప్లాంట్స్కి పాదికలు ఎంత బాగా తీశారో. యాక్చువల్గా మొత్తం ఇక్కడ కా కాస్త ప్లేస్ని వీళ్ళు ప్లాంట్స్ కోసమే సపరేట్గా వదిలేసి మన్ను ఎర్రమన్ను తోలిచి అన్ అంతలో మధ్యలో అంతా ప్లాంట్స్ పెట్టారండి. ఎందుకంటే మనకు ప్రకృతి కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. ఆక్సిజన్ రావాలి అంటే మరి ఎక్కడి నుంచి వస్తుంది? ఫ్లవర్స్ అండ్ ప్లాంట్స్ ఉంటేనే కదా. చూసారా డిఫరెంట్ డిఫరెంట్ చామంతి ఫ్లవర్స్.
చామంతిలో కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీరు గమనించినట్లయితే white colour and yellow colour. అలాగే మీరు కాసేపు గమనించారంటే ఒక బ్యూటిఫుల్ రోజ్ ప్లాంట్ వస్తుందండి, రెడ్ కలర్.
ಹಾ, ಹೋಗ್ತೀನಿ, ಟೂ ಮಿನಿಟ್ಸ್ ನಾನೇ ಹೋಗ್ತೀನಿ.
చూడండి, మధ్య మధ్యలో అంత పెటల్స్ ఎక్కువ లేకపోయినా డేరా పూలు కొన్ని ఉన్నాయి, బట్ చూడడానికి లుక్ అయితే బాగానే ఉన్నాయండి. నేను వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి, అక్కడ డేరా ఫ్లవర్స్ చాలా ముద్దుగా ఏమంటారు బొద్దుగా బాగున్నాయి కదండి. ఇక్కడ మీకు మధ్యలో చూసేటప్పుడు ఒక రోజ్ ప్లాంట్ కనిపించింది, గమనించారా, రెడ్ కలర్. సో ఇప్పుడు మీకోసం నేను ఒక పాట పాడబోతున్నాను, భయపడకండి, నా వాయిస్ బాగాలేకపోతే just ignore it, but video అయితే చూడండి. అల్లంత దూరాన ఓ తారక కళ్ళెదుట నిలిచింది తీరుగా, అరుదైన చిన్నారిగా కోవెల్లో దేవేరిగా, కోవెల్లో దేవేరిగా. నా వాయిస్ ఎలా ఉందో కమెంట్ చేయండి ప్లీజ్. బాగాలేకపోతే మాత్రం ఇగ్నోర్ చేసేయండి ప్లీజ్. చూసారా, ఈ రోజ్ ప్లాంట్ ఎక్కడో దూరంగా ఉందని దానికి సింగ్ చేయడానికి ఈ పాట పాడానండి యాక్చువల్గా మీకోసం. చాలా బాగుంది కదండి రోజ్ ప్లాంట్. నేను కూడా యాక్చువల్గా రీసెంట్గా మా ఇంట్లో ఒక రోజ్ ప్లాంట్ తెచ్చి నాటానండి, బట్ అది ఎందుకో బతకలేదు మరి, నాకు తెలియదు ఎందుకో మరి. Thanks. For more videos please like, share and subscribe to my YouTube channel Sailajakrishnamoorthy. ఇట్లు మీ Shailaja. Thank you viewers, love you.